వక్ఫ్ బోర్డు చట్టం మీద ఆంక్షలు విధిస్తూ నూతనంగా ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టం ఏంటంటే మైనార్టీలకు వ్యతిరేకమైన చట్టం, భారత రాజ్యాంగానికి వ్యతిరేక చట్టం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి వ్యతిరేకం. భారతదేశంలో ఉన్న మేధావులు చట్టాన్ని తీసుకొచ్చిన దానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ. ఇది బ్రిటిష్ కాలంలోనే అనేక చట్టాలు ఉండే, వందల సంవత్సరాల చట్టాలని మళ్ళీ భారత రాజ్యాంగంలో కూడా ఆమోదించుకొని మైనార్టీలకు వక్ఫ్ బోర్డు చట్టం అనేది ఒకటి ఉన్నది. ఆ చట్టాల్ని ఉపసంహరించుకొని వక్ఫ్ బోర్డు భూముల్ని అమ్ముకొని కోట్ల రూపాయలు గడించి పెత్తందారులకు కట్టబెట్టడానికి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి కుట్రలు కొనసాగుతూ ఉన్నాయి. సిపిఐ పార్టీగా చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ బీజేపీకి తోడుగా నరేంద్ర మోడీకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాడు, అట్లనే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, జనతాదళ్, ఇట్లా రకరకాల పొత్తుల మిత్రపక్ష పార్టీలు కూడా నరేంద్ర మోడీకి మద్దతు పలుకుతూ ఇలా దేశంలో ఒక మతపరమైన అంశాలు తీసుకొచ్చి మతాల్ని రెచ్చగొట్టి ఈ దేశంలో ఒక విభిన్న పాలన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ. ఈ దేశంలో దాదాపు ఇరవై కోట్ల పైగా ఉన్న, ముప్పై కోట్ల పైగా ఉన్న జనాభా పైన దండయాత్ర చేస్తున్న బీజేపీ. ముప్పై కోట్లు లేరు మైనార్టీలు ఈ దేశంలో, కమ్యూనిస్టులు, ప్రజాస్వామ్యవాదులు ఇంకెందరో ఉన్నారు. నరేంద్ర మోడీ నీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయక తప్పది. నీ ప్రభుత్వాన్ని అవసరమైతే కూల్చటానికి పెద్ద సమయం లేదు. రేపు ఈ దొంగలు కొన్ని పార్టీ రాజకీయ పార్టీ చంద్రబాబు, నితీష్ కుమార్ అడ్డం పెట్టుకొని దేశంలో రాజకీయం వెళ్తా ఉన్నావు, చట్టాల్ని ఇష్టం కచ్చినట్టు చేస్తూ ఉన్నావు.
ఏదన్నా చల్
వెంటనే సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకొని ఏ విధంగా గతంలో చట్టం ఉన్న ఆ విధంగా కొనసాగించాలని చెప్పి సిపిఐ జిల్లా సమితి డిమాండ్ చేస్తున్నది. ఈ దేశవ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆందోళనకు సిద్ధమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే మ్యామ్.